అక్షయ తృతీయ రోజున సింహాచలం అప్పన్న నిజ దర్శనమిస్తాడు. మిగిలిన రోజులన్నీ గంధం కనిపిస్తాయి. గంధం అమావాస్య ఇంటింట్లా జరుపుకునే పండుగ కాదిది. సింహాచలం వరలక్ష్మి నరసింహుని ఆలయంలో జరిగే ఉత్సవము. ప్రతి సంవత్సరం చైత్రమాసం ఆఖరి రోజు అయిన అమావాస్య ఈ ఉత్సవం మొదలైతుంది. మూడవ రోజు అనగా అక్షయ తృతీయ రోజు నుండి సంవత్సరం పొడుగునా విగ్రహానికి ప్రతిరోజు పూసిన గంధాన్ని తొలగిస్తారు. భక్తులు ఆ గంధాన్ని ప్రసాదంగా ఇళ్లకు తీసుకొని వెళ్తారు. ఆ రోజు స్వామివారి నిజ స్వరూపం, నిజ రూప దర్శనం లభిస్తుంది. కనులకు కనువిందు చేస్తుంది. మిగిలిన రోజులన్నీ గంధపు పూతతోనే కనిపిస్తాడు సింహాచలం అప్పన్న. వైశాఖ మాసము రోజు అడవి పంది ముఖం, మానవ ట్రంక్ మరియు మరియు సింహం తోకతో నిజస్వరూపం కనిపిస్తుంది. అక్షయ తృతీయ చందనోత్సవం రోజు ఏ ఆంధ్రప్రదేశ్ నుండి, తెలంగాణ నుండి, కర్ణాటక నుండి, ఒరిస్సా నుండి, ఛత్తీస్గఢ్ నుండి, పాండిచ్చేరి నుండి, తమిళనాడు నుండి భక్తులు ఎంతోమంది వచ్చి ఆ సింహాచలం అప్పన్నను దర్శించుకుంటారు. ఈ గంధము అమావాస్య పండుగను కూడా చాలామంది ఇంటి దగ్గర పూజించి పూ పూజిస్తారు. ఈ గంధముతో పూసిన ఈ సింహాద్రి అప్పన్న కేవలం ఈరోజు మాత్రమే పూర్తిగా మనకు కనిపిస్తాడు. మిగిలిన రోజులన్నీ గంధముతోనే కనిపిస్తాడు. ఈ ఈ పండుగ ఉత్సవానికి ఎంతోమంది భక్తులు తరలి వచ్చి స్వామివారిని కనులారా దర్శించుకుంటారు.